కృపను బట్టి మంచిగా జరిగింది. అయితే ఆశించినంతమంది ఇంకా రావాల్సింది, రెండు వందల యాభై పైచీలకు వచ్చారు. ఆశించినంతమంది రాలేదు అనే బాధ మనసులో ఉంది. తర్వాత నేను స్తుతి కూడిక ముందు చాలా రెండు మూడు వారాలు ఏం చెప్తున్నానంటే అర్థమైందో లేదో అని చెప్తున్నాను. మన సంఘంలో నాకు జరిగిన ఈ సంఘటన ఎవరు ఊహించింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అనుభవం ఉండుంటుంది, అది వినాలని ఆశపడ్డాను. బ్రదర్స్ వైపు నుండి, సిస్టర్స్ వైపు నుండి ఆ సంఘటన జరిగినప్పుడు ఏమనిపించింది, ఏం వాక్యాలు గుర్తొచ్చాయి, సంఘం విషయంలో ఎలా ఫీల్ అయ్యారు, మీరు భయపడినప్పుడు దేవుడిచ్చిన ఆలోచనలు ఏంటి, నా విషయంలో మీకేమనిపించింది, ఇట్లాగా మీ దగ్గర నుంచి కొంత షేరింగ్ వినాలని ఆశపడ్డాను నేను. కానీ అంతకుముందు రెండు వారాలు పిలిచాము, ఎవరు రాలేదు. మొన్న మాత్రం ఇద్దరు సిస్టర్స్ చెప్పారు. వచ్చే ఆదివారం అయినా చెప్పొచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి లేదు. అయితే ఒక ఆలోచన పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, దేవుడు ఒక వ్యక్తిని తయారు చేయడానికి కొంత పెట్టుబడి పెడతాడు. ఆ వ్యక్తి మీద దేవుడు ఇన్వెస్ట్ చేస్తాడు, పెట్టుబడి పెడతాడు. ఈ గ్రామంలో ఈ సంఘం రావడానికి, కొంతమంది రక్షించబడడానికి ఒక సేవకుని కుటుంబాన్ని పంపి ఎలా పెట్టుబడి పెట్టాడో, మీరు ఎవరైనా కొంతమంది పడిపోయినప్పుడు, దెబ్బతిన్నప్పుడు, వెనక్కి పోయినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శిస్తారే, వారిని పలకరిస్తారే, వాళ్ళ కొరకు టైం ఖర్చు పెడతారే, వారికి మీరు మాటలు అందిస్తారే, ఇదంతా మీరు పెట్టిన పెట్టుబడి. అంటే దేవుని ఉద్దేశం ఒక వ్యక్తిని బాగు చేయడానికి చాలా పెట్టుబడి పెడతాడు దేవుడు. వ్యవసాయకుడు పెట్టిన పెట్టుబడికి తగిన ఫలితం లేకపోతే వ్యవసాయకుడు బాధపడతాడు. దేవుడు కూడా నా మీద పెట్టుబడి పెట్టాడు. ఈ కాంటెక్స్ట్లో ముఖ్యంగా ఉదాహరణకి, ఉదాహరణ అంటే ఉదాహరణ కాదు, జరిగిన విషయాలే. ఆ రోజు హడావుడిగా చెప్పాను స్తుతి రోజు, అది కొంచెం డీటెయిల్డ్గా చెప్పడానికి చాలా ఉన్నాయి. నా మీద దేవుడు పెట్టిన పెట్టుబడి ఒకటి మ్యాన్ పవర్, ప్లానింగ్లో పని చేయడంలో, రాకపోకలు, హాస్పిటల్లో సర్వీసు, ఇంటికి వచ్చిన తర్వాత సర్వీసు నెల రోజులు, ఇదంతా దేవుడు నా మీద పెట్టిన పెట్టుబడి. సిస్టర్స్ వన్ మంత్ ప్లాన్ చేసుకొని వచ్చిన సేవ చేయడం, అలాగే శ్యామ్తో కలిసి ఒక టీంలాగా యవనస్తులు సర్వీస్ చేయడం అక్కడున్న వారం పది రోజులు, అదంతా దేవుడు నా మీద పెట్టిన పెట్టుబడే. తర్వాత స్పిరిచువల్ పవర్, ఆత్మీయ శక్తి ఏంటంటే సంఘం చేసిన ప్రార్థన, విచారణ, కన్నీరు, ఆర్థికంగా సహకరించిన విధానం, ఇదంతా నా మీద పెట్టబడిన పెట్టుబడి. ఆ తర్వాత ఇందులో పిల్లలు కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యారు. పిల్లలంటే ఉదాహరణకి శామ్యులు మీడియేషన్లో నేను ఒకటి నేర్చుకున్నాను. మా హ్యాన్సీ ఢిల్లీ అవతల డెహ్రాడూన్లో క్యాంపులో ఉంది. చెప్పిందా చెప్పాడు అనుకుంటాను. క్యాంపులో ఉంది. అన్నయ్య పరిస్థితి చాలా క్రూషియల్గా ఉంది, నేను రావాలా వద్దా అనే సందిగ్ధత వాళ్ళ అన్నయ్యతో చెప్పినప్పుడు వాళ్ళ అన్నయ్య రావద్దు, నువ్వు అసైన్మెంట్ పూర్తి చేసుకునే రా. ఏం చెప్పాలో అర్థం కాలేదట కొంతసేపు, కానీ నువ్వు దేవుని దేవుడిచ్చిన అసైన్మెంటు అది పూర్తి చేసుకునే రా. తనకున్న అవగాహన ఏంటంటే శామ్యుల్కి ఎవరొచ్చినా చేసేదేమి లేదు, ఒకవేళ దేవుడు తీసుకుంటే మనమేం అడ్డం పడతామా, అడ్డం పడేది లేదు, నువ్వు వచ్చినా నేను వచ్చినా ఏం చేసేది లేదు చెల్లి, నువ్వు ఆ దేవుని పని పూర్తి చేసుకొని రా అని ఒక మీడియేటర్గా శామ్యులు ఆ నిలబడిన విధానం చాలా అద్భుతం. వాళ్ళ చెల్లికి ఆ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ భర్త కూడా మాట్లాడగా అక్కడ ఉండి హ్యాన్సీ తన అసైన్మెంట్ పూర్తి చేసినందుకు కొంతమంది స్టూడెంట్స్ సేవకు సమర్పించుకున్నారంట. Praise the lord. లేకపోతే అవకాశం ఉండేది కావు కావదు. కాబట్టి ఇందులో నేర్చుకునే పాఠం ఉంది. దేవుని పనికి అంటే మరణ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ తండ్రిని పట్టించుకోకుండా దేవుని పని ముఖ్యం అనేటువంటి ఈ పాఠం సంఘము నేర్చుకోవాలి, విన్నవారందరూ కూడా గ్రహించాలి. I feel proud about my children. మా పిల్లల విషయంలో నిజంగా నేను ఎంతో గర్విస్తున్నాను. దేవుణ్ణి ప్రేమించటం అందరికంటే అన్నిటికంటే, that's wonderful. అది అందరి ముందు చెప్పాలని ఆశపడ్డాను, టైం లేక హడావుడిగా ముందుకెళ్ళాను. తర్వాత రవికాంత్ కూడా కొంత బాగైపోయి నడుస్తూ ఉన్నప్పుడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఒక వాక్యం గుర్తు చేశాడు. అంకుల్, ఆకాశ పక్షులు విచారించవు, చింతపడవు, దేవుడు వాటిని పోషిస్తున్నాడు. విచారించవు, చింత లేదు అంకుల్, మీరు విచారిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, బాగా బాధపడుతున్నట్టు అనిపిస్తుంది అని ఇంగ్లీష్లో ఒక పదం అన్నాడు. అవర్ హెవెన్లీ ఫాదర్ నోస్ అన్నాడు. అంటే మన పరలోకపు తండ్రికి తెలియను. పరలోకపు తండ్రికి ఏం తెలియను? ఆ కాకులు పిచ్చుకలు విచారించవు, కొట్లు గూర్చుకోవు, వాటికి కొన్ని సంవత్సరాల నుండి పోషిస్తున్న దేవుడు, వాటి సంగతంతా ఎరిగిన దేవుడు. ఆరికంటే నువ్వు V I P uncle, very important person మీరు, మీ సంగతి ఆలోచించడా, మీరెందుకు దుఃఖంగా ఉన్నారని అల్లుడు రవికాంత్ ఆ వాక్యం చూపించి ఆదరించిన విధానం చాలా అద్భుతం. ఆ రోజు నిజంగా ఆదరించబడ్డాను. వీళ్ళ చెల్లి కూడా, హ్యాన్సీ కూడా, ఒక రాత్రి మిడ్ నైట్, ఒక మిడ్ నైట్ నాకు నిద్ర పట్టట్లేదమ్మంటే హోల్ నైట్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు మెలకువగా ఉండి తొంభై ఒకటవ కీర్తన ఆడియో రికార్డ్ వినిపిస్తూ పడుకుంది నా దగ్గర. నా దగ్గర అంటే పక్కన నా చెయ్యి మీద చెయ్యి వేసి అలాగా మూలుగుతూ ప్రార్థన చేస్తున్నారు వాళ్ళిద్దరు రాత్రంతా. అయితే రెండు గంటల టైంలో జెహోదాస్ వచ్చాడు. వచ్చి మీరు ఏంటి సౌండ్ ఏంది, ఈ కథ ఏంటి, నిద్ర ఎట్ట పట్టింది అది ఇది అన్నాడు. వాస్తవంగా అయితే నిద్ర పట్టింది. అయితే దాసు మాట్లాడిన పద్ధతి ఏంటంటే నిద్రపోవడానికి సౌండ్ పెట్టకూడదని, తర్వాత పడుకునే విధానం ఒక పోస్చరు, ఇట్లా పడుకోండి అన్నా ఇట్లా పడుకోండి అన్నా అని చెప్పి జెహోదాసు వెళ్ళిపోయాడు. తర్వాత తొంభై ఒకటో కీర్తన వింటా ఉంటే పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ, ఏ తెగులు సమీపించదు, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతను రక్షిస్తానన్న మాటలు ఆ రోజు నిద్ర పట్టడానికి కారణమైంది. ఆ తర్వాత శామ్యూల్ తీసుకున్న పోర్షను చాలా ఉంది, అది చెప్పలేను. కానీ తర్వాత గమలీయేలు గారు వచ్చి నన్ను ఆదరించిన విధానం, తర్వాత ఇంకా ఈ కార్ల విషయంలో సహాయం చేసిన వాళ్ళు మర్చిపోయాను నేను, అది కూడా నేను చెప్పాలి ఖచ్చితంగా. ఆపరేషన్ అయిపోయిన తర్వాత అనుకోని రీతిగా మన సిస్టర్ అన్నపూర్ణ పెద్ద కుమారుడు శ్రీధర్ వచ్చాడు. ఏంద్రా ఇంత లేటుకు వచ్చావంటే నాకు ఇప్పుడే తెలిసిందన్నా, అర్జెంటుగా వచ్చాను అన్నాడు. ఇది అదే రోజు నాకు డెలివరీ బయటికి వచ్చేస్తున్నా. ఆ తమ్ముడు చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు. ఫస్ట్ అన్నపూర్ణ ఇంట్లోకి వెళ్ళాను.
అయితే అక్కడ ఎవరో నన్ను పట్టుకొని లాగటం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. కానీ రావడం రావడం సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాడు పెద్దోడు శ్రీధరు తన కారులో తీసుకొచ్చాడు. తర్వాత సుమన్, తర్వాత కోటపూర్ రవి, వీరిద్దరూ కూడా ఈ కార్లు విషయంలో నన్ను హాస్పిటల్కి ఒంగోలు తీసుకెళ్లడంలో ఎంతో సహాయపడ్డారు. చివరిగా కొంతమంది పేర్లు, అదేంటంటే జీజే రాయ్ గారు వచ్చి పరామర్శించారు, ఎంఎన్ రవికుమార్ గారు వచ్చి పరామర్శించారు, కృష్ణయ్య గారు వచ్చి పరామర్శించారు, జెహోవాదాస్ గారి జెహోవాదాస్ వాళ్ళ నాన్న జేస్ దాస్ అమెరికాలో ఉంటాడు, వాళ్ళ అమ్మా నాన్నలను చూడడానికి వచ్చి రా వర్షం పడుతున్నా కానీ వచ్చి పరామర్శించి వెళ్ళిపోయారు. తర్వాత లండన్లో ఉన్న కన్ని ప్రసాద్ గారి కుమారుడు వాడు కూడా మెసేజ్ ద్వారా పరామర్శించాడు అక్కడుండి. తర్వాత చివరిగా ఏంటంటే ఒక సేవకుని మర్చిపోయాను నేను. ఆయన ఎవరంటే గమాలియేలు గారు. గమాలియేలు గారు నాలుగున్నరకు వచ్చాడంటే ఇక్కడ సాయంత్రం. అయితే నేను నిద్రపోతున్నానని తెలిసి ఐదున్నర దాకా ఎదురు చూసి నేను బయటకు వచ్చిన తర్వాత ఆయన కారులో నుండి బయటకు వచ్చాడు. నేను నేర్చుకున్న పాఠం చెప్పాలనే చెబుతున్నాను ఇదంతా. అదేంటంటే how he respect God servant. దైవజనుని పట్ల ఆయనకున్న ఆ గౌరవం, ఎదురు తలుపు తట్టి లేపలేదు కానీ ఆయన వెయిట్ చేసి నా కోసం గంటసేపు కావలి నుండి వచ్చి నేను లేచిన తర్వాత నాతో మాట్లాడి రెండవ కొరింథీ ఒకటో అధ్యాయం మూడో వచనంలో వ్రాయబడిన మాట, ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తిగల వారగునట్లు దేవుడు మా శ్రమంతట్లో మమ్మల్ని ఆదరిస్తున్నాడని వాక్యం చదివి చక్కని ప్రార్థన చేసి వెళ్ళాడు. ఆయన ముఖం చూస్తేనే మనకి చాలా సంతోషం, నెమ్మది. ఆయన ముఖంలో ఒక రకమైన నెమ్మది, దీనత్వం కనబడుతుంది. అటువంటి గాడ్ సర్వెంట్స్ ఎక్కడెక్కడోళ్ళు వచ్చి ఆదరించారు. వీళ్ళందరి పేర్లు చెప్ప చెప్పడానికి వీలుగాక చెప్పలేదు. ఇంకా చివరిగా ఈరోజు అనుకోకుండా కృతజ్ఞత కూడిక రాలేకపోయానని మన మనవిని మన్నించి మన మధ్యకు వచ్చిన సుధీర్ అంకులు, సుధీర్ అన్న, ఆ రోజు twenty fifth anniversary marriage celebration కూడా అనుకోకుండా సుధీర్ అన్న వచ్చాడు. అప్పుడు అద్భుతంగా జరిగింది. అయితే అందరూ దర్శించిన దానికంటే ఎక్కువసార్లు నన్ను దర్శించి యోబు గ్రంథంలో ఉన్న ఒక మాట తీసుకుని నన్ను ఆదరించాడు. అన్నా, ఒకని ఎముకలలో కలిగిన నొప్పులు నొప్పులు కలుగుట వలన అతడు శిక్షణము నందును. మీకు ఇది శిక్షగా ఉండొచ్చు కానీ అది శిక్షణము కొరకే అని ఒక వాక్యం చెప్పి ఆయన నన్ను ఆదరించాడు. ఇంతకీ నా సందేశం ఏంటి? ఈ మాటలన్నీ ఎందుకు చెప్పానంటే ఇంకా చాలా వివరంగా చెప్పవలసినవి ఉన్నాయి, అవి వీలు పడక చెప్పలేదు. కానీ నా మీద దేవుడు పెట్టుబడి పెట్టాడు. అయితే దీనికి కృతజ్ఞతగా నేనేం చెయ్యాలి? నా ప్రార్థన అంశం ఒకటే, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక అన్నాడు. నా ప్రార్థన అంశం ఏంటంటే, సెకండ్ లైఫ్ దేవుడు నాకు ఇచ్చాడు. సెకండ్ లైఫ్, రెండో జీవితం. ఈ రెండవ జీవితం దేవుని కోసం అవుట్ అండ్ అవుట్గా బ్రతకాలని, నా కాలం వృధా చేయకుండా ఎక్కడెక్కడో ఎయిమ్లెస్గా రన్ చేశాను. తర్వాత శ్యామ్ ఒక మాట చెప్పినప్పుడు భయం వేసింది నాకు. అదేంటంటే హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం హాస్పిటల్లో ఎదురుగా తీసి చదివాడు, నా బైబిల్లో రాసి ఉంటే చదివాడు. ఆయన మనలను చీల్చివేశాను, ఆయనే మనలను కట్టును, ఆయన నన్ను ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. అప్పుడు పరీక్షించుకోవడం మొదలుపెట్టాను నేను. అయితే ఒక మాట ఉంది, తప్పక ఉదయము వచ్చును అని వ్రాయబడింది. కాబట్టి సుధీర్ అన్న మాట్లాడిన ఆ మాట, శ్యామ్ ద్వారా పలికిన ఆ మాటలు పరీక్షించుకోవడానికి ఎంతో సహాయపడ్డాయి. కృతజ్ఞత ఏంటి ఇక్కడ? మీరు కృతజ్ఞత కలిగి ఉండాలి, నేను కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడిస్తున్న ఆయుష్ ఆరోగ్యం, ఎందుకంటే నా పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, నీ పట్ల కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉంది. లేకపోతే మనం బ్రతకడానికి అవకాశమే లేదు. కాబట్టి కృతజ్ఞత కలిగి దేవుని కొరకు నమ్మకంగా జీవించాలని, ఈ శేష జీవితం వ్యర్థం కాకుండా దేవునికి మహిమ తెచ్చేది ఉండాలని నా కోసం ప్రార్థన చేయండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. సుధీర్ అన్న మన మధ్యకు వచ్చినందుకు నిజంగా ఆయనకి ఎన్నో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.